పోచారంలో పారిశుద్ధ్య కార్మికులకు నూతన వస్త్రాలను పంపిణీ చేసిన సందీప్ రెడ్డి. పోచారం మున్సిపాలిటీ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకు దసరా పండుగ సందర్భంగా పోచారంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు శ్యామల సందీప్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డిలో కార్యక్రమంలో పిర్జాదిగూడ మున్సిపాలిటీ మాజీ మేయర్ జక్కా వెంకటరెడ్డి, మాజీ జెడ్పీటీసీ మంద సంజీవరెడ్డి, పోచారం మున్సిపాలిటీ మాజీ చైర్మన్ బోయపల్లి కొండలరెడ్డి, మాజీ చైర్మన్ సనావత్ రెడానాయక్, నాయకులు కొత్త రవీందర్ గౌడ్, బందారి శ్రీనివాస్ గౌడ్, కొర్రెముల మాజీ సర్పంచ్ ఊరుగంటి వెంకటేష్ గౌడ్, నల్లవెల్లి శేఖర్ ముదిరాజ్, సామల బుచ్చిరెడ్డి, మెట్టు బాలరెడ్డి, సింగిరెడ్డి సాయిరెడ్డి, బద్దం జగన్మోహన్ రెడ్డి, దాసరి శంకర్, సుర్వి శ్రీనివాస్ గౌడ్, బోయపల్లి రాజేశ్వరరెడ్డి, అయోధ్య లక్ష్మణ్ నాయక్, పన్నాల కొండలరెడ్డి, మున్సిపల్ సిబ్బంది అశోక్ తదితరులు పాల్గొన్నారు.
లేదు సార్. మీ అన్న నర్సింగులు పక్క జరుపు. లోకల్ ఇంకా నర్సింగులు పక్క జరుపు. అక్కడ చూడురమ్మా, అందరు నవ్వుకుంటూ చూడాలమ్మా చెల్లెమ్మలు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఈరోజు మా అక్కలకు, చెల్లెళ్లకు, మా కార్మిక సోదరులకు, సోదరుమణులకు దసరా పండుగ శుభాకాంక్షలు. మా సందీప్ రెడ్డి గారు, మా యాదగిరి రెడ్డి అన్న గారు మంచి పెద్ద దయగుణంతో మా చెల్లెళ్లకు, మా కార్మికులకు అందరికి కూడా కొత్త చీరలు, మా అందరికి కూడా కొత్త బట్టలు, మా అక్కలకు కూడా కొత్త చీరలు పంపిణీ చేసి 500 రూపాయలతోటి వాళ్ళకు డబ్బులకు కూడా పంపిణీ చేసిన ఘనత మన యాదగిరి రెడ్డి అన్న, మన సందీప్ రెడ్డి అన్న. మంచి భోజనము, కడుపు నిండా బిర్యానీ, నీకే కాకుండా మాకు కూడా పెడుతున్న నాయకులకు మా సందీప్కు చాలా చాలా ధన్యవాదాలు. ఎప్పుడు కార్మికులు లేని ఏమీ లేదు, ప్రపంచమంతా కార్మికులతోనే నడుస్తుంది. నేను కూడా కార్మికుల మంత్రే ఉంటుంది మొన్నటిదాకా. నాకు కూడా చాలా ఇష్టం కార్మికులు అంటే. నా దగ్గర కూడా 3-4 వేల మంది కార్మికులు, బస్ డ్రైవర్లు, ఆయర్లు, అటెండర్లు పనిచేస్తారు. వాళ్ళకి ఎప్పుడు సేవ చేస్తూనే ఉంటా. మీరు కూడా ఎప్పుడు చల్లగా ఉండి మంచిగా శుభ్రంగా ఉంచితేనే మా మున్సిపాలిటీ అంతా కూడా శుభ్రంగా అవుతుంది. ఇప్పుడు మామూలు మున్సిపాలిటీ కాదు, తెలంగాణలో పెద్ద మున్సిపాలిటీ ఏదైనా ఉందంటే అది పోచంపల్లి మున్సిపాలిటీ, పోచారం మున్సిపాలిటీ. కాబట్టి మనం అందరం కూడా ఇంకా సంతోషంతో ఉండాలి. మన పిల్లలను కూడా బాగా చదువుకోవాలి. మీ అందరికి కూడా దసరా పండుగ సందర్భంగా మీ అందరికి కూడా శుభాకాంక్షలు. పత్రికా మిత్రులకు కూడా మంచిగా భోజనం చేయాలి. మీకు కూడా మంచి బట్టలు పట్టిస్తారు, తొందర పడకుండా ఉరుకులు అడగకుండా మీకు కూడా కొత్త బట్టలతో మిమ్మల్ని ఊరికి పంపిస్తాము. Thank you, all the best.
ఆ సౌదీలో కూడా పంపిణీ చేసిన ఘనత మన యాదగిరి రెడ్డి అన్న, మన సందీప్ రెడ్డి అన్న. మంచి భోజనము, కడుపు నిండా బిర్యానీ, మీకే కాకుండా మాకు కూడా పెడుతున్న నాయకులకు మా సందీప్ చాలా చాలా ధన్యవాదాలు. ఎప్పుడు కార్మికులు లేని ఏమీ లేదు, ప్రపంచమంతా కార్మికులతోనే నడుస్తుంది. నేను కూడా కార్మికుల మంత్రే ఉండుంటి మొన్నటిదాకా. నాకు కూడా చాలా ఇష్టం కార్మికులు అంటే. నా దగ్గర కూడా 3-4 వేల మంది కార్మికులు, బస్సేవాకులు, ఆయలు, అటెండర్లు పనిచేస్తారు. వాళ్ళకి ఎప్పుడు సేవ చేస్తూనే ఉంటా. మీరు కూడా ఎప్పుడు చల్లగా ఉండి మంచిగా శుభ్రంగా ఉంటేనే మా మున్సిపాలిటీ అంతా కూడా శుభ్రంగా అవుతుంది. ఇప్పుడు మామూలు మున్సిపాలిటీ కాదు, తెలంగాణలో పెద్ద మున్సిపాలిటీ ఏదైనా ఉందంటే అది పోచంపల్లి మున్సిపాలిటీ, పోచారం మున్సిపాలిటీ. కాబట్టి మనం అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. మన పిల్లలను కూడా బాగా చదువుకోవాలి. మీ అందరు కూడా దసరా పండుగ సందర్భంగా మీ అందరు కూడా శుభాకాంక్షలు. పత్రికా మిత్రులకు కూడా మంచిగా భోజనం చేయాలి. మీకు కూడా మంచి బట్టలు పట్టిస్తారు. తొందర పడకండి, ఉరుకులు అడగండి. మీకు కూడా మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున మా యాదగిరి రెడ్డి అన్న, మా సందీప్ రెడ్డి ఇద్దరు కలిసి, ఎందుకంటే ఈ పోచారం మున్సిపాలిటీలో 13 గ్రామాలు కలిసినాయి.
పైకి లేపు, పైకి లేపు.
ఘట్కేసర్ రూరల్ 13 గ్రామాలల్లో మన 500 మంది కార్మికులు ఉన్నారు రోజు. తెలంగాణలో పెద్ద మున్సిపాలిటీ ఇప్పుడు. ఆ మున్సిపాలిటీలో కార్మికులందరికీ కూడా కొత్త బట్టలు పెట్టి 500 రూపాయలు కూడా ఇచ్చి మంచి కడుపు నిండా భోజనం పెట్టి, ఎందుకంటే మాదంతా కూడా కార్మికులు లేనిది మనం ఏమి లేము, కార్మికులతోటే మనమంతా.
ప్రైమ్ లైన్ మంచిగా పెట్టు.
కాబట్టి వాళ్ళు రోజు మంచి పని, చెడ్డ పని, సఫాయి, రకరకాల పనులు చేస్తారు వాళ్ళు పాపం. వాళ్ళని మనం చూసుకునే బాధ్యత మనదే, లీడర్లది, నాయకులది. కాబట్టి మా సందీప్ రెడ్డి రోజు వాళ్ళందరికీ కూడా కొత్త బట్టలు పెట్టి చేసినందుకు సందీప్ రెడ్డికి ధన్యవాదాలు. కార్మికులకు కూడా దసరా పండుగ శుభాకాంక్షలు. తెలంగాణ ప్రజలందరికీ కూడా దసరా పండుగ శుభాకాంక్షలు. ప్రతి మున్సిపాలిటీలో మా మేడ్చల్లో 10 మున్సిపాలిటీలు ఉన్నాయి, 3 కార్పొరేషన్లు ఉన్నాయి, 7 మున్సిపాలిటీలు ఉన్నాయి. అందరం కూడా మాజీ మేయర్లు, మాజీ చైర్మన్లు, మాజీ కౌన్సిలర్లు, మాజీ కార్పొరేటర్లు బాగా పనిచేస్తున్నారు, విపరీతంగా పనిచేస్తున్నారు. కాంగ్రెస్ ఉన్నది, వచ్చింది ప్రభుత్వం, కానీ వచ్చినా కానీ వచ్చినట్టే లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది కానీ నడుస్తున్నట్టే లేదు.
ప్రజలకు అనేక ఇబ్బందులు ఉన్నాయి, రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. కాంగ్రెస్ తోటి ఒక్క పని కూడా ముందుకు పోతలేదు. రియల్ ఎస్టేట్ అయితే మొత్తం సత్యనాశ అయిపోయింది. అసలు రూపాయి ఉడతలేదు, అప్పు ఉడతలేదు. పెళ్ళిళ్ళకు వస్తే ఒక ప్లాట్ అమ్ముదామన్నా గజం అమ్ముదామన్నా అమ్ముతలేదు. అంత ఘోరంగా ఉన్నది. అసలు కరోనా అంటే కరోనానన్నా బాగా ఉండే, కరోనా అన్నా ప్లాట్ అమ్మింది, భూమి అమ్మింది, కానీ అంతకంటే అధ్వానం ఉంది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎంత తొందరగా పోతుందా అని చూస్తున్నారు. ఇప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, భారీ మెజారిటీ. అందరికీ కూడా శుభాకాంక్షలు.